ఫస్ట్ అయ్యో మైదుకూరు అంట ఫస్ట్.
₹1,00,000 ఇచ్చి మళ్ళీ 1000 రూపాయలు
₹1,16,000.
3750 రూపాయలు.
₹1000 ఇంకా చాలా ఎద్దులు వాళ్ళకందరికీ.
లేదు, ఇంకోటి ఏం లేదు. ఆ ఇద్దరు మళ్ళీ అడుగుతారు.
ఓల్డ్ కేటగిరీ ఆరు.
ఆడ ఓల్డే అయితే ఒకటి మార్చారు, ఒకటి మార్చారు, అది లెక్కలు మార్చారు. ఎందుకంటే లెక్కలు
మహేష్
7 2 8 2 కొంచెం చెల్లుతుంది.
నగంబడే లాస్ట్ మళ్ళీ పొద్దున్న
ఇది కంపెనీ అంటారు, ఇక్కడ ఇది కంపెనీ అంటారు, మళ్ళీ ఏమో అర్థం కానీ
పిల్లగాడు సొల్లు మూసి
పిల్లగాడు చల్లు
సొల్లు రాకలేవా?
తేజ ఎక్కడ పోయాడు? కల్లూరు వారి జత. ఆహా, ముందంకెలు
మనం లైవ్ ఇంటికాడ
అది
కొనసాగుతున్నాయి. మరి సంవత్సరం కల్లా మనకి వచ్చారు కదా.
ఫోటోగ్రాఫర్ నరసింహారెడ్డి,
మహేష్ ఫాలోవర్
ఫోటో స్టూడియో నరసింహారెడ్డి గారు
ఆగిరా దెంగి పరిగెత్తాడు. వాడికి ఇచ్చిందే
పోయినాడు.
కొట్టాకు రా డ్రైవర్. అరే మళ్ళీ ఇప్పుడు ఈ జత ఏ జోకర్
అదా అనేవాడు లేదాడ ఏం బాగుంది.
ఓటు బాగున్నారు.
నేను అసలు బాగా సార్ అంత ఆ పక్క పోతాను, ఈ పక్క వస్తాను.
వాడు ఎప్పుడో చెప్తాను 10 నిమిషాలు అంటేనే ఈ పంచ తీయరు కంపెనీ ఇది అంతే అంటారు.
పోయినసారి మేలు, పోయిన ఫోటోలు దిగిపోతాం.
ఇద్దరి కోసమే.
ఇక్కడ పండుకుంటే, ఇక్కడ పండుకుంటే ఖచ్చితంగా రెండోసారి
నేను కూడా వచ్చింది రెండు
వాళ్ళు కూడా అట్లే ఎద్దులు.
అల్లాడిచ్చిందాడా?
రెడ్డి గారు అల్లాడిచ్చాడు ఒకటి దగ్గర. మళ్ళా కళ్ళు కొట్టినాడు.
అంటాడు కాదు సాయితరం కూడా
జత యజమానిని సన్మానించవలసిందిగా శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఎనిమిది టైం దిగాల.
ముగింపుగా ఎర్రిపల్లి సర్పంచ్ గారు, కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్.
కళ్యాణ్
అన్న గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అన్న.
హలో, ఏది బాబు ఇప్పుడిప్పుడు లాస్ట్ లో
పంజాల లాస్ట్ చేత
గట్టిగా గ్యాస్ పెట్టాలా, చప్పట్లు కొట్టాలా?
క్యాచ్ కట్టరా.
రైట్,
అదే రెండు బాగుంది.
బండి ఎత్తురావా?
ఉంది.
రుమాల్ సుత్తిని దానికే కదంటావా?
పనుకుందంటే ఏదానికి పనుకుంటుంది?
లేదు అసలు, కానీ అదే కొట్టిన రెండోసారి తెలుసా? దానికి ఖచ్చితంగా 20 నిమిషాలు ఇచ్చాను, ఖచ్చితంగా 20 నిమిషాలు, 20 సెకండ్లు ఇచ్చాను ఖచ్చితంగా లేచింది అంతే. ఖచ్చితంగా అది ఇచ్చాను, లేచింది మంచిగా లాస్ట్ ఇదే బొమ్మ
సితాడు బండి
ఏంది బండ మీద కాలేసింది మొత్తం.
నర్రెడ్డి మురళీమోహన్ రెడ్డి గారు సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గారు చివరి జతను బండికి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభిస్తున్నారు.
లాస్ట్ చేతి ఇటుకు వచ్చిన మంచికొక్క
కొరడ పైకెత్తాల, గట్టిగా క్లాస్ పెట్టాలా, చెప్పండి.
చెప్పట్లు
పోలీసులు
నాగార్జునుడనా?
గారిని తెయ్య పరగ గుంపులు గుంపులు తప్పుకోమడు.
ఉంచిన అటు ఉంచిన
రైట్.
అబ్బా ఏమొచ్చిందిలే. తిప్పు బా కెమెరా మా తిప్పు.
కూడా కొట్టు, నిజంగానే కొట్టు. ఇదో బాగా కొట్టాలా యా ఒక్క చదువు. నువ్వు పక్క వరా మళ్ళీ. లైవ్ ఈరోజు అల్లే ఇంకా అయిపోతుంది.
నీకు చెప్పలేదు ఎవరు
అబ్బా ఫస్ట్ రౌండ్ వస్తుంది.
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
నేను
అయితే ఫోటో తీసుకో మరి.
పోటీలు ఉన్నాయా?
అది
ఎన్నిసార్లు నేనే పోవాలి కానీ మీరు కాక ఒక్కసారి సర్దుకోకర్రా. నేను ఆడునే యాక్చువల్గా అయితే ఆ పక్క నుంచి అడ్డం వచ్చే నేను పక్క పోయినా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి.
ఏందిరా మామ
అక్కడంతా బాగా
ఆరవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గజ్జలు బాగా పెట్టారు బా.
ఏందలా
వస్తాయి
లక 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 లకలే
లక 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 బొమ్మాలి.
నీకు
ఎర్ర పడేసి
పెరుగు
పెరుగు పెరుగు వస్తావా?
రంగు చూసి ముందర ఉన్నాయి.
తోక దింపుతుంది.
నరసింహారెడ్డి, వీరసింహారెడ్డి.
ఆడుతుంది యువతలు అప్పుడే
కాకా.
కేక ఎర్రచందనం.
డైలాగ్ చెప్పుకున్నా ఒకటి మంచిగా.
ఇదిగో ఒకటి పట్టుకోరా, ఇట్లా ఇట్లా ఇటు పక్కరా, నెట్ కట్ అవుతుంది.
ఎందుకండు
ఇది పట్టుకో, సెల్లు పట్టుకో.
నువ్వు నాదే పెట్టావు, నాకు నాదే అనిపించింది ఫోను.
ఐప్యాడ్ మా వానికి ఇద్దామనేసి.
రెండో రౌండ్ పూర్తయ్యే సమయానికి 1, 2, 2 నిమిషాల 10.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏరా తొక్కర పోకు మామ, ఉండరా అది ఒక్క నిమిషము.
ఐదవ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయా?
గొడుగు ఓపెన్ చేయాలన్నా? గొడుగు కాదులే, ఫ్యాన్ మార్చాలి. ఇది అన్నది
జోలో పెట్టుకో. రేపైతే మహానంద, రేపు మహానందిలో.
మళ్ళీ
జత అయిన వెంటనే ఎద్దుల యజమానులందరూ కోర్టు దగ్గరకు అందుబాటులోకి రావాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. విరాళాల రూపంలో బహుకరిస్తున్న దాతలందరూ కోర్టు దగ్గర అందుబాటులోకి విచ్చేసి ఆ యొక్క బహుమతులను మీ చేతుల మీదుగా అందజేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మనం
టైం పోతుంది. ఒక ఆయన ఎంతమా
చెప్పమా?
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా నారపురెడ్డి కృష్ణారెడ్డి గారు, కృష్ణంగారిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 1,11,111 రూపాయలు బహుమతిగా రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది.
నాలుగు
వారు ఇక్కడ కార్యక్రమం దగ్గరికి వచ్చేసి మీ చేతుల మీదుగా బహుమతులు అందజేయాలి.
సంగమేశ్వర
రెండో బహుమతిగా 80,000 రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి రామాంజనేయ రెడ్డి గారు, పంతులు గారు, వీరప్రాయణపల్లి వారు 40,000 మరియు మారుజోల వీరాంజనేయ రెడ్డి గారు, రాజుపాలెం వారు 40,000 ఇరువురు రెండో బహుమతిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడో బహుమతిగా నర్రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎంపీ వీరప్రాయణపల్లి వారు 20,000, డాక్టర్ రాచమల్లు రవిచంద్రారెడ్డి గారు ఎంబీబీఎస్ సాయి కృప హాస్పిటల్ ప్రొద్దుటూరు వారు 20,000, డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి గారు ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు 20,000.
నా చేస్తాను.
మొత్తం ఈ ముగ్గురు 60,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారు కూడా అందుబాటులోకి రావాలి. నాలుగో బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని గండి ఓబయ్య యాదవ్ గారు అడవిచెర్లపల్లి వారు 20,000, కీర్తిశేషులు కుంటపల్లి రమణారెడ్డి గారి కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు తాటిమాకులపల్లి వారు 20,000, ఐదుగురు 40,000 బహుకరిస్తున్నారు. వారు కూడా కోర్టు దగ్గరకు వచ్చేసి బహుమతులు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి సదాశివారెడ్డి గారి కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేపల్లి వారు 20,000 రూపాయలు ఏర్పాటు చేశారు. వారు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దిగడం ఉన్నారు బయట కూడా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో బహుమతిగా 10,000 రూపాయలు రుద్రమోహన్ రెడ్డి గారు బుసిరెడ్డిపల్లి వారు 10,000 రూపాయలు ఏర్పాటు చేశారు. వారు కూడా రావాలి. కన్సలేషన్ రూపంలో 10,000 ఏర్పాటు చేసిన వారు గుగ్గుల నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని చెన్నమ్మ గారు అనిమిల మరియు కుంట్లపల్లి గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు, సుంకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు సింగిల్ విండో పాయసపల్లి వారు, జిల్లా రాములయ్య గారు ఎక్స్ జెడ్పీటీసీ ఇందుకూరు వారు, చిట్టిపోయిన గోపాల్ యాదవ్ గారు ఓబుల్రెడ్డిపల్లి, కీర్తన్ కిషోర్ గారు యు వెంకటాపురం వారు ఈ కార్యక్రమానికి కన్సలేషన్ రూపంలో ఏర్పాటు చేసినటువంటి దాతలు వారు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అందరినీ.
300 లెక్క తెలియదు కదా, 300 లెక్క.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ ఊర్లో అంటే
ఐదో స్థానానికి 1 నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చాలా మనకు
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రపల్లి సర్పంచ్ గారు, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా
అది ఈరోజు ఆదివారం,
సోమవారం.
మంగళవారం అక్కడ లక్కిరెడ్డిపల్లె,
మంగళవారం, బుధవారం
బుధవారం బెచ్చారం.
బుధవారం రైట్. ఆడ 1,25,000. మా మానవ పోతే ఆ ట్రాక్టరు బుల్లెట్లు అన్నీ అన్నీ.
లే లే లే
లేదు లేదు
ఆనందిలో లేవు.
ఏందిలే గమ్ముండు.
1,50,000.
ఆయనే నీకు నా పని పెడతా.
అదా అదా ఉంటున్నారు చూడు.
లే వద్దులే.
ఓ మానందులో ఏం బుల్లెట్ పందెం ఉందా?
ఎవరు? బుల్లెట్ కాదు, ట్రాక్టరు ఫస్ట్.
కాదంటే మోల్చెరువులు ఇలా స్వామి, తెలంగాణ దిక్కు
ఇప్పుడు ఏనికి మీ ఇద్దరు కాబట్టి
పోల్చెరువులో
మోల్చెరువు తెలంగాణ.
ఆ మంచి దృష్టిలో ఉందేమోలే అబ్బా, ఉండనీలే.
అదిగో ఉంటున్నాడు కదా లైవ్.
ఓకే రైట్ అండి.
1,50,000 అబ్బా, ఆడుంది టాటర్ మేళ్ళ చెరువులో జూనియర్లో బుల్లెట్ పెట్టింది.
దిక్కు అవి తాడరు బుల్లెట్లు ఇచ్చేది.
పెద్ద ఎద్దులు ఆడి సీనియర్ గిత్తలు అంటే,
జూనియర్ బుల్లెట్ అంట.
ఆయన బా ఆరే
సీనియర్ గిత్తలు అంటే
నారాయణ స్వామి
ఆయన పోయేది ఆడికి.
మన ఛానల్ కమ్యూనిస్ట్లో ఉండేది చూడు అన్ని పోస్టులు.
చూసాను చూసాను, తెలుసు నాకు.
మాటలు
నేను కూడా ఫాలో అవుతాను ఛానల్.
పెద్దలు అన్నాయి.
ఎట్లుండదు అనుకుంటా, బండ ఎట్లుంటది అనుకుంటా.
ఇక్కడ అన్ని ఛానల్ ఉన్నాయని ఒకటే ఒకటి లేదు, విన్ని లేదు, విన్ని లేదు లేడే.
ఆనందంలో బండ చూసానుకో ఎద్దులు రావు లోపలికి. ఉంటుందిరా బండ
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పెళ్లిలో రాత్రి రాత్రి దెంగమయ్యారు నన్ను.
సత్య
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
ఏంది అప్పుడే ఏదో వచ్చింది.
ఆర్కేబుల్ పిల్లలు
రామమ్మరెడ్డి పైకి తయారు
జీరా జీరా దాని బోడిది
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చివరి జత అన్న, చివరి జత, చివరి ఘట్టం అన్న, లాస్ట్ జత పోటీలు ఉన్నాయి, లైక్ చేయండి అన్న.
ఎవరిది పక్షి
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Ram Ongole Bulls 360 YouTube channel.
అన్నీ దాటుకొని వచ్చింది.
అడకతోనే ఉంటుంది అది.
పెద్ద ఎద్దుల నీళ్ళ కంటే
అన్న. ఈ యొక్క 16 జతల్లో ఏ జత బాగా తోలాయో మీకు కామెంట్ చేయండి అన్న.
ఓల్డ్ రా
ఏమైనా సీనియర్ దింపుకోవచ్చు బా.
సీనియర్ ఆడ
మీకు ఏ జత అయితే మంచి పర్ఫామ్ ఇచ్చాయో ఆ జత కామెంట్ చేయండి అన్న.
వీళ్ళు దించుకోవచ్చు, ఆడచ్చు. సీనియర్ ఇప్పుడు నుంచి న్యూ
బండ వేరుంటుంది.
బండ పెద్దది అది.
కేటగిరీ నుంచి డైరెక్ట్ సీనియర్ గేమ్
ఏడ బిగుతాయి ఆ బండను మహానందిలో?
న్యూ కేటగిరీ కాంపిటీషన్ పెట్టి పోతాయి.
హై స్కూల్లో బండ కూడా బీగలేవు. హై స్కూల్లో కూడా పెద్దదే.
ఏంది బండ కొలిచితే ఆ రోజు బండలు వచ్చినాయి మేము.
ఈగలైతే ఇంతుంటాయి.
లోపల పడుతురా
కొడాలి ఏంటి ఆట ఎలా కొట్టాలి?
నంది నంది పెద్దది మానందిలో, దాంట్లో కొనుక్కున్నారంటే దోమలు దింగినాయి.
వాళ్ళ రజనీ వెంకచ్చ
వాళ్ళ చర్యలు
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు ఆరో స్థానానికి ముందంజలో ఉన్నాయి.
ఖర్చు
ఐదో స్థానానికి 2 నిమిషాల
మోరు
సరేపో అయ్యి రెండు
50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదో స్థానానికి 2 నిమిషాలు 5 నిమిషాలు
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి.
కాకర్లా ఎరిపలేదు.
అయ్యో ఎర్రిపల్ల.
రూపాయల మండలం పులివెందుల
ఆహా,
అబ్బా ఆహా బాగా వచ్చింది రావాలి. వట్ట కొట్టినారు ఎద్దుకు.
వీళ్ళు కొట్టావయ్యా స్వామి దానోడు.
ఏదిరా టెంపో వచ్చింది, టెంపో వచ్చింది.
కొట్టాకయ్యా సమయ ఏడో ఎక్కడో వచ్చింది అడుగులు.
మోసంగా చచ్చిపోయినాడు ఆనంగనపల్లిలో.
ఎద్దులో చెప్తే కట్టెలు లేదు జరుగుతుంది.
తోకను పిండద్దు,
ఉండద్దులేదా?
కర్ర కర్ర తిప్పి కొట్టద్దు, కొరడా తిప్పి కొట్టద్దు,
ఏం బుల్లెట్ కూర్చున్నాడు కూర్చున్నాడు పలకల పులకల పలకలే. కర్ర తిప్పి కొట్టకూడదు, చేతితో తగలకూడదు.
ఎద్దు తోక తగలకూడదు, కొరడా తిప్పి కొట్టద్దు. అంతే అది. దానిలో రూల్స్ ఉన్నాయి. రూల్స్ క్రికెట్ లో మాదిరి.
5 కొరడాలు వాడద్దు, 4 ఉండాలా కొరడాలు, 5 ఉండకూడదు.
అవి పలకల్లా
ఇప్పుడు గుడ్డ మూసుకొని 6 గంటలకు మ్యాచ్ వస్తుంది.
పటాకులు పేల్తానైపో.
ఇక్కడ మ్యాచ్ రసపరం వెళ్తాయి. ఇండియా చెప్పుతారు.
అబ్బో, వేట మొదలైంది.
ఇప్పుడు డైలాగ్
బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
ఏమంటా
రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు.
అదే
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి
అండ్ బుల్లెట్ వారి కమాండ్
3 నిమిషాల 40 సెకండ్లు వెనుకున్నాయి.
కోసగిరి వారి ఆశీస్సులతో
రెండు నల్ల గిత్తలు.
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత.
మీకు సమయం 8 నిమిషాలు మాత్రమే.
5 నిమిషాలు.
అల్లరి వాడు
మీకు సమయం ఈర్పనానపల్లి
చూడు చూడు, ఒకవైపు చూడు,
వచ్చిందిరా మళ్ళా
సమయం
రెండో వైపు చూడాలనుకోకు.
ఏయ్ మాడి మస్తు అయిపోతావు.
జోకరను
భారీ మస్తు అయిపోతారు మీరు ఈర్పనానపల్లి బ్యాంక్ షాప్ లోనే.
ఏ జోకర్ గాడు
అరుగుల మీద కూర్చుంటే ఎవడు ఎంత తాగుతాడు?
జాంకాయ నిమ్మకాయ జాంకాయ నిమ్మకాయ
ఏరుపల్లి అరుగుల మీద కూర్చుంటే ఎవడు ఎంత తాగుతాడు?
తెలియదు.
ఎర్రగుంట్ల మండలానికి చేరుతాం చేరుతాం బండి
మలుపులు మలుపులు ఉంది.
రమణాన్ని ఎక్కించుకొని చేయలేదు.
వాళ్ళు మళ్ళా రోజు దెంగం మేడాడు
వాళ్ళ భార్య కాదు, వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ భార్య పిల్లలు అందరూ వచ్చారు.
ఇడికా
దెంగం మేడాడు వాళ్ళు తీసుకు దిగారు.
ఆకు ఇంటికి ఎత్తిపోతుంది ఇద్దరు.
9వ రౌండ్
తోకకు సైకి అబ్బా, నడుము సైకి మనకి ఎట్టనో
13, 14, 13:55.
రాయితే ఎప్పుడైనా నడుము సకిలికి లేస్తే కర్రీ
9వ రౌండ్ 2005 నిమిషాల సమయం 14 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి
నువ్వు అట కాదు, స్టాప్ వాచ్ పెట్టుకోవాలా.
25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
స్టాప్ వాచ్ అది మెల్ల వేసుకున్నాడు చూసావా, అలాంటిది పెట్టుకుంటే నీకు ఎన్ని ఇది
చూసినా
కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు
వచ్చినాయో తెలుస్తుంది.
నేను సెల్ చూసుకుంటాను అప్పుడు.
నీ సెల్లులో చూసుకునేది కాదు నీకు.
సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేను రికార్డింగ్ పెట్టుకుంటాట, మీకు అర్థం కావట్లే. మీది కూడా నేను తీసుకుంటాను లొకేషను,
ఎద్దుల యజమానులు రావాలి.
మళ్ళీ నేను కామెంట్ పెట్టుకుంటాను.
ఫస్ట్ పోయి దానికే ఆడుండే దానికి ఐసు కాడు
16 మంది రైతులు 5 నిమిషాల్లో కోర్టు దగ్గరకు వచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి.
నేను మామూలుగా వెళ్ళి పెడతాను.
ఏమాత్రం ఆలస్యం లేదు. ఎమ్మటే అన్ని కవర్లు కప్పలు కట్టి రెడీ పెట్టినారు.
8,000 ఉంది. వచ్చిన వాళ్ళందరికీ ఉంది 8,000.
మీరు తీసుకునేదే లేటు, ఇచ్చేకి రెడీగా ఉన్నారు.
సరే సరే.
లేటు అంటే పోయి తీసుకుపోయి ఉండిలో పెడతారు అంతే.
అంటే ఆపకనే ఆపకనే
4 నిమిషాలు. నాగార్జున రెడ్డి ఎప్పుడెప్పుడు ఉన్నాడుగా.
అజ్జలు బాగా పెట్టినారా?
దాన్ని కొట్టాకండి ఆ స్వామిని, దాన్నే కొడతారు.
కాసిరెడ్డి నాయన దగ్గర రెడీగా ఉంది కవర్లో.
కోటు రాదులే, ఆడ తీయలేదు.
దానికి వేసి దానికి పెడతారు.
పట్టరా చిన్న ఆకలి వాళ్ళకి
చెయ్ దొంగ బహుమతులు ఇస్తారు.
ఈ పక్క ఎగుమారు నీకు అర్థం కావట్లే. ఈ పక్క ఎగుమారు అంతా ఏం జరగచ్చు, ఏం లేదు నీకు అర్థం కావట్లే.
వచ్చు ఆ పక్క బండ పోయేది, ఆ పక్క పోలేదు, సాగిపోలే. ఏం మా జిల్లా బండ సాగిపోలేదు.
Veerapanayapalli SI Krishnaiah sir ఎక్కడున్నా ఈ పోటీ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం sir. Veerapanayapalli sub inspector of police Krishnaiah గారు ఎక్కడున్నా కోర్టు దగ్గర బండపందెం దగ్గర రావాలి సార్.
Stand ఇచ్చేసిన.
3 నిమిషాల సమయం.
ఇదే దానికి ఉన్నది ఆ పక్క
Cool fan, Mobile heat కాకోకుండా.
full fan.
2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగాలి.
పొద్దున్న టెన్షన్ మీద ఉన్నావు. అయ్యప్ప, ఎయిర్టెల్ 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 బ్రహ్మాండంగా వస్తుంది.
యాభలే నీ అంతగా నేను ఎప్పటికైనా ఏడ ఎయిర్టెల్ పెంపడం వస్తుంది మామ, జియో వచ్చేది.
2 నిమిషాలు.
నువ్వు చేస్తానువా?
నేను ఏదైనా ఫ్రీ ఉంటే తీసుకుని వచ్చా ఎవరైనా.
వడాపని వచ్చిందా? వడాపని వస్తుందా?
మూడు ఉంటే ఏదైతే అది అవుతుంది పని.
నీకంటే పడుతుంది నాయన 10 రోజులకి ఒక అమౌంట్ మాకు పడుతుంది.
నేనేది గట్టి వాళ్ళకి కానీ నేను చూసుకో 40 మందికి భాష నెలకు 10,000 తింటా నిష్కారణం అయితే ఎద్దులు.
10 రోజులకి ఒక వచ్చాంది కరెక్టే. మళ్ళా
నల్లసిరిపల్లి మేలు ఇచ్చినా ఇటు నల్లసిరిపల్లి ఇచ్చినా ఇటునే మేలు. నేను పొద్దున్న
నల్ల చెరువు అంటే ఇటు కొండ లేదు,
పొద్దున ఎంత స్పీడ్ వస్తానా నీకు?
ఒక్క నిమిషం.
తొక్కుదాం అనుకున్నావు.
నీ వల్ల 30 పాయింట్లు వస్తాను అది.
అబ్బా, 6వ బహుమతిని సాధించాలన్నా అటు చివరికి వెళ్లి మరల తిరిగి 171 అడుగు లాగాల.
ఇంకా ఏ మావాడు ఎయిర్టెల్ మెయిన్ రీచార్జ్ అయిపోయింది మామంది.
30 సెకండ్లు. 11వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో బహుమతిని సాధించాలంటే ఈ రౌండ్ లో 171 అడుగులు లాగాల. 20 సెకండ్లు. 10.
దీనికి ఇట్లా, దీనికి ఇట్లా మొత్తం అంతా. నిమిషానికి, 2 నిమిషాలకి, 3 నిమిషాలకి. అందుకు ఆయన కూడా.